కానీ దేవుని ఆలోచన చూస్తే దేవుడు ఏది దాచిపెట్టలేదు. ఈ వ్యక్తుల జీవితాలు ఎలా ప్రమాదాలకు వెళ్ళిపోయాయో రాయించాడు దేవుడు. నిజంగా మనం చూస్తేనండి, లోతు సందర్భం ఏమండి, చాలామంది తీసుకొచ్చి మన బైబిల్లో ఉన్న విషయాన్ని తీసుకొచ్చి ఏమండి ఇదిగో ఇలా ఉంది కదా అంటున్నారు. అసలు రాయించిందే దేవుడు కదా. సువార్తను ప్రకటించడానికి అసలు ఆ బైబిల్ని తీసుకెళ్తుందే క్రైస్తవుడు కదా. ఇంకా వాళ్ళు వచ్చి అడగడం అంటే ఆ మాత్రం ఆలోచన మనకు లేదా? ఆ మాత్రం విజ్ఞప్తి ఏమండి, ఆ మాత్రం కామన్ సెన్స్ మనకు లేదా? ఏం జరిగిందో మనకు తెలుసు. అక్కడ లోతు సందర్భాన్ని బట్టి ఈ ప్రపంచానికి దేవుడు ఏం చెప్పాలనుకున్నాడు అని అంటే, మద్యం అనేది చాలా ప్రమాదకరమైనది. తర్వాత పిల్లలు పెరుగుతున్న వాతావరణం చాలా అవసరం. వారు పెరుగుతున్న పరిసరాల యొక్క ఆ పరిసరాల ప్రభావం అనేది చాలా ఉంటుంది పిల్లల మీద. వారి భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. అడ్డు అదుపు లేని, విజ్ఞత లేని, కనీస జ్ఞానం లేని ఆ సొదొమ గొమొర్రా పట్టణాల్లో పెరుగుతున్నప్పుడు వారి యొక్క జీవితాలు ఎలా ఉంటాయో, లేదా నైతిక విలువలు పతనమైపోయినటువంటి ఆ సమాజంలో ఎదుగుతున్న పిల్లల బ్రతుకులు ఎలా ఉంటాయో ఉదాహరణ ఎవరు చెప్పండి? లోతు కుమార్తెలు. ఇప్పుడు అర్థమవుతుందండి మీకు దేవుడు ఎందుకు రాయించాడు లోతును గూర్చి, లోతు సందర్భాన్ని గూర్చి, లోతు జీవితంలో తన కుమార్తెలతో జరిగినటువంటి ఆ అసహ్యకరమైన పరిస్థితిని గూర్చి ఎందుకు రాయించాడు అని అంటే, ఇదిగో ఆ యొక్క పరిస్థితిలో ఇదిగో ఈ సమాజం ఏమి నేర్చుకోవాలి సమాజాన్ని జాగ్రత్త పరచడానికి. ఇదంతా వదిలేసి ఇదిగో బైబిల్లో ఇలా ఉంది, బైబిల్లో ఇలా ఉంది, బైబిల్ చేయమని చెప్పిందా, చేయొద్దని చెప్పిందా? సరే, కాబట్టి దేవుడు దాచేవాడు కాదు, తెలియపరిచి జాగ్రత్త పరిచేవాడు.